అందరికీ నమస్తే అండి. నిన్న తెలుగుదేశం పార్టీ థర్డ్ లిస్ట్ వచ్చింది. 11 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించారు. దీనిలో కొన్ని నియోజకవర్గాల్లో వ్యతిరేక కూటమిలు ఎవరికైతే తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చిందో ఆ నియోజకవర్గాల్లో రెండేసి గ్రూపులు ఉన్నాయి. యాక్చువల్లీ గ్రూపులు ఉన్న నియోజకవర్గాల్లోనే, సెన్సిటివ్ ఉన్న నియోజకవర్గాలు, పోటీతత్వం ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లోనే సీట్లు ఆపారు. ఫస్ట్ లిస్ట్లోనూ సెకండ్ లిస్ట్లోనూ ఇవ్వలేదు, థర్డ్ లిస్ట్లో ఇచ్చారు. కానీ పార్టీ ఏదైతే భయపడిందో అది ఇప్పుడు జరుగుతూనే ఉంది. ఆ నియోజకవర్గాల్లో వ్యతిరేక కూటమి అంటే రెబల్స్ తయారయ్యారు. ముఖ్యంగా srungavarapukota నియోజకవర్గం, విజయనగరం జిల్లా పరిధిలోని ఎస్.కోట నియోజకవర్గంలో ఈ పరిస్థితి బాగా ఎక్కువ కనిపిస్తుంది. పాతపట్నంలో కలమట గారి గ్రూప్ రెడీ అవుతోంది. అలాగే శ్రీకాకుళంలో గుండా లక్ష్మీదేవి గారి గ్రూప్ రెడీగా ఉంది, వాళ్ళు కూడా రెబల్గా పోటీ చేస్తామంటున్నారు. ఎస్.కోటలో అన్నిటికంటే ఎక్కువగా ఎస్.కోటలో ఆ ప్రభావం బాగా కనిపిస్తోంది, చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే srungavarapukota నియోజకవర్గంలో 2019 ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయిన తర్వాత ఆ పార్టీకి దిక్కు లేకుండా పోయింది. Kolla Lalitha kumari గారు కానీ ఆమె వర్గం కానీ సైలెంట్గా ఉన్నారు. పార్టీని చాలా కాలం పట్టించుకోలే, పార్టీ కార్యకర్తలకు పెద్దగా లేకుండా పోయింది. అప్పుడు 2021 ఎండింగ్లో అనుకుంటా కృష్ణ గారు ఎంటర్ అయ్యారు. యాక్చువల్లీ ఆయన ఒక ఎన్ఆర్ఐ. సో అక్కడ అమెరికాలో తన లైఫ్ స్టైల్, తన జాబ్ అన్నీ వదులుకొని ఎస్.కోట వచ్చారు. అప్పటి నుంచి అక్కడే రకరకాల సేవా కార్యక్రమాలు, ట్రస్ట్ ఒకటి పెట్టి ట్రస్ట్ ద్వారా రకరకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అక్కడే ఫిక్స్ అయ్యారు. సో పార్టీ సీటు కూడా ఆయనకే ఇస్తుందని చాలా ప్రచారం జరిగింది, చాలా గట్టిగా నమ్మారు. Plus party support, party cadre support కూడా ఆయనకు ఎక్కువగా ఉంది. ఈవెన్ నిన్న ఆయనకు సీటు రాకపోవడంతో ఆ నియోజకవర్గంలో 5 మండలాలు ఉంటే 3 మండలాల పార్టీ అధ్యక్షులు పార్టీకి రాజీనామా చేస్తారు, పార్టీ పదవులకు రాజీనామా చేశారు. చూడండి, 5 మండలాలకు గాను 3 మండలాల్లో పార్టీల అధ్యక్షులు పార్టీ పదవులకు రాజీనామా చేసి కృష్ణ గారికి సపోర్ట్ వెళ్ళారు. అలాగే ఇంకొంతమంది నాయకులు కూడా నిన్న మీటింగ్ పెడితే దాదాపుగా 5-6 వేల మంది అటెండ్ అయ్యారు. అంటే అభ్యర్థిగా లలిత్ కుమార్ గారిని ప్రకటించడాన్ని వ్యతిరేకిస్తూ కృష్ణ గారి వర్గం నిన్న మీటింగ్ పెట్టింది. దానికి గట్టిగానే వచ్చారు. ఈరోజు కూడా ఒక మీటింగ్ జరుగుతోంది. సో ఓవరాల్గా అంటే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి చేయి దాటేలా ఉంది. ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు. కృష్ణ గారు కూడా ఆల్రెడీ తన పార్టీ పదవికి, పార్టీ రాష్ట్ర కార్యదర్శి పదవి ఇచ్చింది ఆయనకు, ఆ పదవికి ఆల్రెడీ రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. ఆయన అనుచరులు, ప్రధాన అనుచరులు, పెద్ద కీలక స్థాయి నాయకులు, నియోజకవర్గ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే నాయకులు కూడా వాళ్ళ వాళ్ళ పదవులకు రాజీనామా చేశారు. చేసి ఇండిపెండెంట్గా, వ్యక్తిగతంగా, స్వతంత్రంగా తమ బలాన్ని నిరూపించుకోవడానికి రెడీ అవుతున్నారు. దీనికి సంబంధించి పూర్తిగా ఇంటర్నల్గా జరుగుతోంది. ఒకవేళ అదే జరిగితే అక్కడ తెలుగుదేశం పార్టీ కష్టమే. యాక్చువల్ లలిత్ కుమార్ గారి మీద అంటే దశాబ్దాల తరబడి రాజకీయ చరిత్ర ఉంది వాళ్ళకి, 1960s నుంచి రాజకీయాల్లో ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ. కాకపోతే 2019లో ఓడిపోయిన తర్వాత పట్టించుకోకపోవడం వల్లనే కొత్త నాయకత్వం తయారైంది. ఈవెన్ 2014 నుంచి 19 మధ్యలో కూడా నియోజకవర్గాల్లో గ్రూపులు ఉన్నాయి. 2014 నుంచి 19 వరకు ఆమె ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా నియోజకవర్గాల్లో గ్రూపులు ఉన్నాయి. టీడీపీలోనే 2-3 గ్రూపులు ఉన్నాయి. ఒక గ్రూప్ మీద కేసులు కూడా పెట్టారు. సో ఆమె అధికారంలో ఉన్నప్పుడు పట్టించుకోలేదు, గ్రూపుల వారీగా విడదీసి చూశారు. పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా పార్టీని పట్టించుకోలేదు. సో ఆమెకి ఎలా సీట్ ఇస్తారు? కరెక్ట్గా టైంకి పార్టీకి సరైన నాయకత్వం అవసరం అనుకునే టైంకి కృష్ణ గారు వచ్చారు కదా, కృష్ణ గారు వచ్చారు, సో కృష్ణ గారికి అవకాశం ఇవ్వాలి కదా అనేది ఈ వర్గం వాదన. సో ప్రస్తుతానికైతే ఆ నియోజకవర్గంలో రకరకాల మీటింగ్లే జరుగుతున్నాయి. కానీ పార్టీ మాత్రం యాక్చువల్లీ ముందు రోజు వరకు కూడా కృష్ణ గారి పేరు లిస్టులో ఉండేది. పాతపట్నం ఎంజేఆర్ గారి పేరు, శ్రీకాకుళం గొండు శంకర్ గారి పేరు, అలాగే ఎస్.కోట gompa krishna గారి పేరు, ఇలా ఇవన్నీ మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నాం, ఇవే లిస్టులో ఉన్నాయి. కానీ మహిళకు ఇవ్వాలి. శ్రీకాకుళం జిల్లాలో పలాస గౌతు శిరీష గారికి ఇచ్చారు, విశాఖపట్నం జిల్లాలో అనిత గారికి ఇచ్చారు. మరి విజయనగరం జిల్లాలో మహిళకు ఒక సీట్ ఇవ్వాలి, సో ఖచ్చితంగా మహిళకి ఇవ్వాలి అనుకునే సందర్భంలో విజయనగరం సీటుతో పాటు అశోక్ గజపతిరాజు గారి ఫ్యామిలీతో పాటు ఇంకో సీట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఎస్.కోట విశాఖ పార్లమెంట్లో ఒక సీట్ ఇవ్వాలని చెప్పి ఈ సీట్ ఇచ్చారనమాట. ఇలా అంటే ఒక్కో పార్లమెంట్ పరిధిలో ఒక్కో సీటు మహిళలకు ఇవ్వాలి, ఆ కోణంలో ఆలోచించి పార్టీ ఇచ్చారు. అయితే ఇక్కడ కొంచెం వేరియేషన్స్ అవి కనిపిస్తున్నాయి. నియోజకవర్గంలో ప్రస్తుతానికైతే విభేదాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ వైసీపీ మీద బాగా వ్యతిరేకత ఉంది. అధికార పార్టీ మీద ఉన్న వ్యతిరేకతను వాడుకోవడానికి టీడీపీ ఇప్పుడు రెండు ముక్కలుగా విడిపోయింది. సో ఈ ప్రభావం, ఈ దెబ్బ ఎవరికి తగులుతుందో చెప్పలేం. ఇక్కడ కనుక ముక్కోనపు పోటీ జరిగితే దెబ్బ ఎవరికైనా తగలవచ్చు, ఎవరైనా గెలవచ్చు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అయితే కృష్ణ గారు ఇండిపెండెంట్గా పోటీ చేయడం కూడా అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఒక పెద్ద వ్యవస్థ నిర్మించుకొని ఆ వ్యవస్థతో జనంలోకి వెళ్ళి ఇండిపెండెంట్ సింబల్తో జనంలో, ఇన్నాళ్ళు పార్టీ మనిషిగా పార్టీ వ్యక్తిగా వెళ్ళడం వేరు, కానీ ఇప్పుడు ఇండిపెండెంట్గా వెళ్ళడం వేరు. సో ఇదంతా కూడా ఎంత మేరకు నిలబడుతుంది అనేది చూడాలి. అలాగే ఆయనతో పాటు చాలా నియోజకవర్గాల్లో రెబల్స్ ఉన్నారు. సో నేను నెక్స్ట్ వీడియోలో ఎక్కడెక్కడ రెబల్స్ గట్టిగా ఉన్నారు అనేది నేను ఒకసారి వీడియో చేస్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తా. Thank you.